సంస్థల దర్శకులు శ్రీనివాస్ దెంచనాల గారితో ముఖాముఖి నిర్వహించబోతున్నాం. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు, వారి తల్లిదండ్రులు కార్యక్రమాలు ఆలస్యమైనందుకు మమ్మల్ని మన్నించాల్సిందిగా కోరుకుంటూ, శ్రీనివాస్ దెంచనాల గారు గత నలభై సంవత్స నలభై సంవత్సరాల నుండి ఆధునిక వచన కవిత్వ రంగంలోనూ ఆధునిక నాటక రంగంలోనూ కృషి చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రముఖ సాహిత్య విమర్శకులు అంబటి సురేంద్రరాజు గారు ఆయన్ను అసలు సిసలైన దిగంబర కవిత్వ వారసుడు, దిగం దిగంబర కవిత్వ వారసుడు అంటే ప్రఖ్యాత కవి వేగుంట మోహన్ ప్రసాద్ గారు దెంచనాల కవిత్వం most most post modern poet అని, భారతీయ సాహిత్యంలో ఆయన కవిత్వం శిలాక్షరం అని అన్నారు. ప్రముఖ సాహితీవేత్త వాడ్రపు చినవీరభద్రుడు గారు తెలుగు ఆధునికానంతర నాటక నాటకపు సృష్టికర్త అని, తెలుగు నాటక రంగానికి ఒక సరికొత్త శైలిని, నూతన దర్శకత్వ రూప విన్యాసాన్ని ఇచ్చారని ఆయన చినవీరభద్రుడు గారు చెప్పిన సంగతి మనందరికీ తెలుసు. ఆయన రాసిన గురి తప్పిన పద్యం ఆధునికానంతర వచన కావ్యాన్ని వ్యక్తిగత సంఘ చరిత్రలు కలిగి ఉన్న ఒక తరం తాలూకు కవిత్వమని మరొక విమర్శక మిత్రుడు అన్నారు. ఆయన నాటకాలు అసలైన భారతీయ ఇండిజినస్ నేటివ్ ప్రజల జీవన చరిత్రలని, దుఃఖ ప్రదర్శనలని, తిరుగుబాటు తాత్వికతలని మరొక విమర్శకుడు అంటారు. ఆయన రెండో కవితా సంపుటి భస్మసారంగి భస్మసారంగి కోసం సాహిత్య ప్రపంచమంతా ప్రస్తుతం ఎదురు చూస్తున్నది. ఆయన నాటకాలు నేష నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వారి, వరల్డ్ సోషల్ ఫోరం వారి, ప్రపంచ తెలుగు మహాసభల వారి అంతర్జాతీయ నాటక నాటకోత్సవాల్లో ప్రదర్శించబడ్డాయి. ఆయన రాసిన కవిత్వం, కథలు, నాటకాలు, విమర్శ మరియు స్క్రీన్ ప్లేలు, అనువాదాలు మొత్తం ఇరవై పుస్తకాలు అచ్చు కావాల్సి ఉన్నవి. ఆయన రాసిన నాటకాల్లో ఆదిశక్తి, కొమరం భీం కళ, మా ఊళ్ళో మారాజ్యం, తృతీయ తృతీయ ప్రకృతి, కట్నాలు కటకటాలు, యాడిమణి మార్నక్, కేశవరెడ్డి నవల ఆధారంగా రాసిన మోగవాని పిల్లని గ్రోవి ముఖ్యమైనటువంటివి. ఆయన మన రెండు రాష్ట్రాల్లోనే కాకుండా బయటి రాష్ట్రాల్లో కూడా తాను స్థాపించిన జనపదం ఆధునిక సంచార నాటక సంస్థ రిపర్టరీ ద్వారా గత నలభై సంవత్సరాల నుండి ప్రదర్శనలు ఇస్తున్నారు.
ఈ సంస్థకు ప్రఖ్యాత సాహిత్య విమర్శకులు అంబటి సురేంద్రరాజు గారు అధ్యక్షులుగా, ప్రముఖ కవయిత్రి భాషావేత్త కటికనేని విమల గారు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఆయన పరికల్పన, అనువాదం, రూపాంతరం, దర్శకత్వం చేసి నటించిన నాటకాల్లో అతి ముఖ్యమైనవి గిరీష్ కర్నాడ్ బలి, హబీబ్ తన్వీర్, దొంగ సత్తయ్య, బాదల్ సర్కార్, ఊరేగింపు, మోలియర్, దొరగారి కలలు, లోర్కా, ఎల్లమ్మ, కేశవరెడ్డి కేశవరెడ్డి మోగవాని పిల్లన గ్రోవి, దెంచనాల ఆదిశక్తి, మా ఊళ్ళో మారాజ్యం అనేటువంటివి ముఖ్యమైనటువంటివి. ఇప్పుడు వారితోని సమయం భావం దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరగా ముఖాముఖిని పూర్తి చేసేందుకోసం ప్రయత్నం చేస్తాను. దెంచనాల దెంచనాల శ్రీనివాస్ గారు, నాటక రంగంలో మీరు చేసినటువంటి కృషికి సంబంధించి మన ఇక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులకు అందరికీ ఇప్పుడే మీ గురించి ప్రస్తావించడం జరిగింది. మీరు తెలంగాణ గర్వించదగినటువంటి వ్యక్తిగా నాటక రంగంలో చాలా కృషి చేశారు. గురితప్పిన పద్యం కావ్యానికి మీరు ఆ పేరు ఎన్నుకోవడానికి కారణం ఏంటి చెప్పగలుగుతారా?
సభకు నమస్కారం. ఇప్పటిదాకా రాజకీయాలతోటి మనల్ని విసిగించిన రాజకీయ నాయకుల కోసం ఒక చిన్న కవితతోటి స్టార్ట్ చేస్తా. ముందు ఈ అవకాన్ని అవకాశాన్ని ఇచ్చిన జూలూరు గౌరీశంకర్ గారికి, అట్లాగే మామిడి హరికృష్ణ గారికి, మిత్రుడు నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పిన కోయ చంద్రమోహన్ గారికి కృతజ్ఞతలు. దేవుడు దేవుడు మళ్ళీ మరణించాడు. ఒక సత్య శివ సౌందర్యాన్ని ప్రేమించాను. మూడు వసంతాల తరువాత ఆమె భార్య అయింది. ప్రేమ మరణించింది. పదిహేడు షరతులు పదివేల సిలువలు మోసి ఒక హిమబిందువును హిమాలయంగా తయారు చేశాను. ఆమె ఒక వరాహ కొక్కుతో లేచిపోయింది. ప్రేమ మరణించింది. ముప్పై హేమంతాల నుండి అగ్ని అశ్రువులు కలిపిన పాలు తాపుతున్నాను పదానికి. నా ప్రియ పాఠకుడు పదాన్ని హత్య చేసి పబ్బులోనో పర్సులోనో దాక్కున్నాడు. ప్రేమ మరణించింది.
ఇరవై ఐదు గ్రీష్మాల నుండి రంగ రణరంగంపై ఖడ్గచాలనం చేయిస్తున్నాను, శవం వాసన చూపిస్తున్నాను, అశ్వగంధం తినిపిస్తున్నాను నా సహృదయ ప్రేక్షకునికి. వాడు రంగపీఠంపై వంటేలుగు పోసి ఒక సినీ ఎక్స్ట్రాతో వెళ్ళిపోయాడు. ప్రేమ మరణించింది. నలభై శిశిరాలు కొలిమిలో కూర్చొని మాస్కులు కరిగించుకొని మైత్రి చేశాను. మళ్ళీ వాటిని తొడగాలని ప్రయత్నించారు వాళ్ళు. ప్రేమ మరణించింది. అరవై వర్షాలు జీవితం వృధా చేశాను. నిత్యం గుంపులో నివసించాను. తప్పు చేశాను, క్షమించండిరా. ఎవడన్నారండిరా, ఒక చెయ్యండిరా, పైకెత్తండిరా. పొద్దుగుకుతుంది, చీకటవుతుంది, తొవ్వ అవుపడదు, శ్మశానం గేటు మూసేస్తారు. ప్రేమ మరణించింది. అనా గురి తప్పిన పద్యము యాక్చువల్గా నైన్టీన్ నైంటీ ఫోర్లో రిలీజ్ చేయడం జరిగింది. అప్పటికే సాహిత్యంలో అటు విప్లవ కవిత్వము, ఇంకా రకరకాల అను అనుభూతి కవిత్వము, రకరకాల కవిత్వాలు, రకరకాల ఐడియాలజీలు, రకరకాల ఫిలాసఫీలతోటి ఉన్న సాహిత్యంలో అంటే ఆశావహంగా ఆశావహంతో ఆశతో ఉన్న సమాజము, ముఖ్యంగా మార్క్సిస్టు లెనినిస్టు ఉద్యమాల మీద పెట్టుకున్న ఆశలు ఇవన్నీ కుప్పకూలిపోవటంతో నా జీవితం కూడా ఒక నిరాశ నిస్పృహలతోటి నిండి ఉండటము, స్వప్నాలు బద్దలు కావటము, వీటన్నిటికీ సింబాలిక్గా గురితప్పిన పద్యం అని పెట్టడం జరిగింది. కానీ అందులో డిఫరెంట్ థీమ్స్ ఆఫ్ పోయిటరీ ఉంది.
హలో, మీరు మీ కవిత్వంలో పలవరిస్తున్నటువంటి అనుభవాలు దుఃఖం, ధిక్కారము, ఉత్సవాలు, శృంగారాలు, వైఫల్యాలు మీ ఒక్కరివేనా మొత్తం మానవ జాతికి వర్తిస్తాయా?
ఒక కవితలో పురుషుని గుండె అనే ఒక కవితలో చివరి వాక్యాలు, పెండ్లి ఒక శోకం, పెండ్లి ఒక శోకం, పెండ్లమొక శాపం, ఇక సెలవు లోకానికి, సకల మహిళా లోకానికి అని రాశా. పెళ్లి ఒక శోకం, పెండ్లం ఒక శాపం, ఇక సెలవు లోకానికి, సకల మహిళా లోకానికి. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అప్పుడు. దీని గురించి సెంట్రల్ యూనివర్సిటీలో కొన్ని సాహిత్య సమావేశాల్లో ఇక దెంచనాల అమ్మాయిలతో స్నేహం చేయడా అనుకున్నారట. అంత దుర్మార్గమైన పాఠకులు తెలుగులో, అంత అమాయకులైన పాఠకులు తెలుగులో. చంద్రుడి వలె నీ ముఖం ఉంది అంటే ఒక ఆమె, ఇది జంధ్యాల సినిమాలో జోకు, చంద్రుడి వలె ముఖం ఉందంటే అబ్బా నా ముఖానికి మచ్చలున్నాయా అన్నదట.
దీనికి కారణం ఎవరంటే రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు. ఏ పోయెట్, నేనే కాదు, ప్రపంచంలో ఏ కవి కవిత అయినా తన ఒక్కడి అనుభవం ఉండొచ్చు, పరానుభవం ఉండొచ్చు, ప్రపంచ అనుభవం ఉండొచ్చు, అదంతా కలిపి అంటే తను ఇండైరెక్ట్గా ప్రతి కవితలో కనిపిస్తాడు. But it reflects all entire society, entire world, where he lives and where he dies.
Srinivas గారు, అస్తి అస్తిత్వవాదన అనే పదం తెలుగు సాహిత్యంలో పుట్టకముందే అస్తిత్వవాద కవిత్వం రాశారు మీరు, నాటకాలు వేశారు. ఈ అద్భుతం ఎలా జరిగింది? దళిత బహుజన స్త్రీవాద ఆదివాసీ ప్రాంతీయ స్పృహ మీకు అప్పటికే ఎలా అబ్బింది?
దీనికి బేస్ నా లైఫ్, నేను పుట్టిన ఊరు ఖమ్మం జిల్లాలో పెద్ద కిష్టాపురం అనే ఒక లంబాడి తండలో పుట్టడం జరిగింది. లంబాడీలని అక్కడ భూస్వాములు ట్రాక్టర్లకు కట్టి లాక్కపోవటం చూశాను నేను. రైతుల మీద డిపెండ్ అయిన మా కుటుంబము, నాన్న బ్రహ్మయ్యాచారి, అమ్మ ఈశ్వరమ్మ, వాళ్ళు కార్పెంటర్స్ అవ్వటము, రైతులు ఎప్పుడూ కరువుల్లో చిక్కుకుపోయిన బాధల్లో ఉన్న కుటుంబం బాధల్లో చిక్కుకుపోవటం, అప్పటి నుంచే అసలు పొలిటి పూర్తిగా ఏదన్నా ఒక పొలిటికల్ యాక్టివిస్ట్గా బయటికి రావాలి అనే ఉద్దేశంలో దురదృష్టవశాత్తు బై మిస్టేక్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. అప్పుడు ఇల్లందులో ఉద్యోగం చేయటము, పైలా వాసుదేవరావు వర్గానికి చెందిన మిత్రులు, నక్సలైట్ మిత్రులు నన్ను లోపలికి రమ్మని అడగటము, అప్పటికే మా నాన్న పద్యాలు, మా ఊర్లో మందెచ్చుల కథలు, మా ఊర్లో లంబాడి నృత్యాలు, వీటన్నిటివి బ్యాక్డ్రాప్గా ఎక్కువ నాకు సాహిత్యం మీద, కళల మీద ఇంట్రెస్ట్ కలగటంతో అప్పటి నుంచే నేను ప్రజలతోటి పనిచేయటము, ప్రజలతోటి కలవటము, ఖమ్మం వచ్చిన తర్వాత ప్రజానాట్య మండలి వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ తోటి అప్పటి నుంచి ఆలోచిస్తున్నా. తర్వాత ఎప్పుడైతే ఇక్కడ మనకి అస్తిత్వ ఉద్యమాలు, పొలిటికల్ ఉద్యమాలు స్టార్ట్ అయినాయో దాంతో ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చెంది అది చేయటం జరిగింది.
మంచి సమాధానం అన్న. మీరు ప్రయోగాత్మకమైనటువంటి భాష, శైలి శైలి విన్యాసాలను ఎలా సాధన చేస్తారు, వాటిని ఎలా సృష్టిస్తారు, అటు కవిత్వంలో కానీ ఇటు నాటకాల్లో కానీ?
ఎవరికైనా ఒక ప్రత్యేక ఆర్ట్ ఫామ్లో తమ craftsmanship, whether it may be a dance or poetry, anything, ఆ ఫామ్కు సంబంధించిన చరిత్ర, ఆ ఫామ్కు సంబంధించిన ప్రస్తుత విషయాలు స్టడీ చేయటం చాలా అవసరం. మన దురదృష్టం కేవలం తెలుగులో మాత్రమే ఎవ్వరి కవిత్వం చదవకుండా రోజుకు ఇరవై కవితలు, నెలకు మూడు పుస్తకాలు ప్రచురిస్తారు.
నేను ప్రపంచ కవిత్వాన్ని ఆల్మోస్ట్ నాకు యాభై మూడు సంవత్సరాలు, ఇరవై ఏళ్ల నుంచి నేను స్టడీ చేస్తున్నాను. నా అనుభవము, నా దుఃఖము, నా సంతోషము, నా చుట్టూ ఉన్న సమాజము, ప్రజల దుఃఖము, సంతోషము, వాటిని నిత్యము కవిత్వంగా నాటకంగా తయారు చేయడంలో నాటకాలు ఇప్పటికీ నిన్ననే నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వారి ఇంటర్నేషనల్ థియేటర్ ఫెస్టివల్లో ఒక ఇరవై నాటకాలు పది రోజులు అక్కడ ఉండి చూసి రావడం జరిగింది. ఇది సృజనకారుడు అనుకునే ప్రతి ఒక్కడికి చాలా అత్యంత ముఖ్యమైన విషయం. ఆ రకంగా నన్ను నేను మెరుగుపరుచుకుంటూ ఉంటాను.
శ్రీనివాస్ గారు, మీ అన్ని నాటకాల్లో ఎక్కువ శాతం కూడా గ్రామీణులు, ఆదివాసీలు ఉంటారు. అదేవిధంగా తక్కువ శాతం నగరవాసులు ఉంటారు. కారణం ఏంటి?
అంటే అందరూ నగరవాసులే, నువ్వు నగరవాసి, నేను నగరవాసి చెప్పకూడదు. నగరవాసులకు సమయం తక్కువ ఉంటుంది, నగరవాసులకి మోసం చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు గ్రామీణులు కూడా మోసాలు చేస్తారు, ఇప్పుడు అదేం లేదు, అందరూ ఒకటైపోయారు, మధ్యలో గీత చెరిగిపోయింది. కాకుంటే వాళ్ళని రీప్లేస్ చేస్తా నేను. ఒక పది గ్రామాలు తిరిగి ఒక ఇరవై మంది కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు రూములు ఇచ్చి, హాస్టల్ ఇచ్చి, వాళ్ళకు భోజనం పెట్టి, కొంత స్కాలర్షిప్ ఇచ్చి, వాళ్ళతో ఒక సంవత్సరం అగ్రిమెంట్ రాసుకొని వాళ్ళతోటి ట్రైనప్ చేసి చేయటం వల్ల ఒక ప్రదర్శన కొన్ని ఎక్కువ ప్రదర్శనలు జరిగే అవకాశం ఉంటుంది. అదే మన వాళ్ళైతే వాళ్ళ ఉద్యోగాల్లో రీత్యా కానీ వేరే రకంగా రీత్యా, ముఖ్యంగా సినిమా ఒక వర్క్షాప్ పదిహేను రోజులు చేసి కట్ చేస్తే ఆయన జూబ్లీ హిల్స్లో, ఫిలిం నగర్లో తిరుగుతూ ఉంటారు. వీళ్ళు కూడా తర్వాత వెళ్తారు, కానీ అట్లీస్ట్ నీ నాటకానికి కమిట్మెంట్ అయిన క్షణంలో అది పూర్తి చేస్తారు.
నాటకం బతకాలనేటువంటి దాని నుంచి మీరు ఎక్కువ గ్రామీణుల్ని, ఆదివాసుల్ని ఎక్కువ అందులో తీసుకోవటం కూడా మీ యొక్క అదే నాటకం పట్ల ఉన్న మీ ప్రేమతో ప్రేమగా ఉండటం వల్ల అది కూడా ఒక స్వార్థం ఉంది అనుకోవచ్చు.
అంతే అంతే.
ఇంకోటి, మీ భారతదేశ పర్యటనలో మీరు పని మీరు పనిచేసిన ప్రపంచ ప్రఖ్యాత నాటకర్తలు మిమ్మల్ని ఏ విధంగా ప్రభావితం చేశారు?
నేను సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నప్పుడు కేంద్ర సంగీత నాటక అకాడమీ ఒక పుస్తకం వేసింది, Playwrights and Directors of India అని. అందులో పద్మభూషణ్ హబీబ్ తన్వీరు గత యాభై సంవత్సరాల నుంచి ఇల్లిటరేట్స్, నిరక్షరాస్యులైన ఆదివాసులతోటి, నిరక్షరాస్యులైన గ్రామీణులతోటి కాళిదాసుడు, షేక్స్పియరు, బ్రెక్టు ఇట్లా ప్రపంచ ప్రఖ్యాత నాటకాలు వేస్తున్నాడు అని చూడడం జరిగింది. అయితే అప్పటికే కొన్ని నాటకాలు ఇక్కడ పరిషత్తు నాటకాలు వేయటము, కొన్ని వీధి నాటకాలు వేయటము, ఇంకా ఇక్కడ ఏదైనా నేర్చుకుందాము అని చూస్తే మన హైదరాబాదులో, ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా సరైన ఇన్స్టిట్యూట్స్ లేవు. అప్పుడు నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఢిల్లీకి అప్లై చేస్తే వాళ్ళు ఇరవై రోజులు ఏజ్ ఎక్కువ ఉందని రిజెక్ట్ చేశారు. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కు రిజైన్ చేసి పద్మభూషణ్ హబీబ్ తన్వీర్ దగ్గర, ప్రసన్న దగ్గర, బివి కారంత్ దగ్గర ఒక రెండు సంవత్సరాలు పనిచేసినాక మళ్ళీ వచ్చి నేను నాటకం చేయడం జరిగింది.
అద్భుతం.
నలభై సంవత్సరాల కవిత్వ నాటకరంగ జైత్రయాత్రలో మీరు దూకిన బావులు, మీరు దాటిన వంతెనల గురించి మా అందరికి చెప్తారా?
దూకిన బావులు వినడానికి ఎవరు సిద్ధంగా లేరు, ఎవరి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ప్రతి కవి ప్రతి కళాకారుడు బావులు దూకుతాడు కంపల్సరీ. వంతెనలు అంటే వంతెనలు కూడా అంటే అసలు దేన్ని మనం వంతెన అనుకుంటున్నామనే దగ్గర స్టార్ట్ అవుతుంది. What is exactly success? Kuchipudi పిల్లలు ఎదురు చూస్తున్నారు, వాళ్ళకు ఒక నాట్య ప్రదర్శన జరగటము, అట్లనే ప్రదర్శనలు పెరుగుతూ పెరుగుతూ పోవటము, పోయిన తర్వాత ఒక పద్మశ్రీ అవార్డు రావటము, ఇది జనరల్ ఒపీనియన్. కానీ నా దృష్టిలో వంతెన లేదా మీరు సక్సెస్ అనేది ఏదైతే ఉంటుందో తన ఫామ్లో తను మొదలుపెట్టినప్పుడు తన నాటకం ఏ స్థాయిలో ఉంది, ఒక ముప్పై నలభై ఏళ్ల తర్వాత తన కవిత్వం ఏ స్థాయిలో ఉంది, నవల, నాటకం, కథ ఏదైనా సరే తన తన క్రాఫ్ట్లో తన సక్సెస్ ఉంటుంది. ఇక బాధలంటే ఒక్కటి చెప్తా, ఆదిశక్తి అని ఒక నాటకం వేసిన, మైథాలజీ దళితుల పురాణాన్ని తీసుకొని వేసిన, అందులో విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ముగ్గురు కలిసి ఆదిశక్తిని చంపేస్తారు. ఇది మన మెయిన్ స్ట్రీమ్ హిందూ మైథాలజీలో ఉండదు. అదే యక్షగానం కళాకారులు తీసుకొని ఒక ఆరు నెలలు వాళ్ళతో పనిచేసి ఆ నాటక ప్రదర్శన చేసినాక కొంతమంది సాంప్రదాయవాదులు ఫిజికల్గానే అటాక్ చేయడం జరిగింది. అట్లా చాలా దాడులు జరిగినాయి.
దాడులు జరిగినాయి
వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో ఊరేగింపు అని ఒక నాటకం వేసి ఆర్టిస్టుల మందరం వస్తున్నాము. డ్రైవర్ వెనక సీట్ నాది, మా కాస్ట్యూమ్స్ ప్రాపర్టీస్ అన్ని పక్కన పెట్టుకున్నాము. మా అసిస్టెంట్ ప్రాపర్టీ చూడక మిషన్ గన్ అది as it is A K forty seven లాగా ఉంటుంది. ఆ చూసిండ్రు, బస్సు ఆపింది ఎందుకు వాళ్ళు వేరే కారణాలు చెక్ చేసి అక్కడ వచ్చి వాడు పొడుగు రైఫ్ తుపాకులతోటి అది చూసి గన్ను బయట తీసిండేమంటే వాడిని కన్విన్స్ చేయడానికి ఒక వన్ అవర్ పట్టింది పోలీస్ స్టేషన్ పోయి. సో ఇట్లాంటి చాలా
అనేకం దాటి వచ్చారు. మొత్తానికి భారతీయ సాహిత్య సాంస్కృతిక రంగ అభివృద్ధికి ఒక ప్రభుత్వాలే కాక మొత్తం సమాజం యొక్క తక్షణ కర్తవ్యం ఏమిటి?
నిజానికి ఇది పెద్ద ప్రశ్న, మనకు జవాబు సమయం లేదు. సాహిత్యమైన, కళలైన, సినిమా, నాటకం ఇవి టోటల్గా చూడాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు బాహుబలి కలెక్షన్స్, ఆర్ఆర్ఆర్ కలెక్షన్స్ని బేస్ చేసుకొని మనం సినిమా సక్సెస్ని చూస్తాం. సినిమా మీకు ఒక అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, మీ గురించి చెప్పదు. మనం ఎన్ని సినిమాలు చూడండి, మీ గురించి ఏమి ఉండదు అందులో, వేరే కథతోటి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయటం కూడా ఈ స్ట్రెస్ సమాజంలో అవసరమే, కానీ మీ గురించి మీకు ఎవరు చెప్పాలి?
మీ గురించి, మీ సమాజం గురించి మీరు చప్పట్లు కొట్టినా నేను దిగను. లాస్ట్ క్వశ్చన్కి వచ్చా. మన గురించి మన ఒక ఫ్రెంచ్ రచయిత ఏమంటాడంటే, మన గురించి మనకి, మన పక్కవారి గురించి మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నంతకాలం ఈ ప్రపంచంలో నాటకం బ్రతుకుంది అన్నాడు ఆయన. నాటకం ఒక గొప్ప కళ, ఎందుకంటే తక్షణం మీ రియాక్షన్ అడుగుతుంది. ఒక రెండు క్యారెక్టర్లు వాళ్ళు చేసే నటన ద్వారా, వాళ్ళు చెప్పే అంశాల ద్వారా మీరేం రియాక్ట్ అవుతున్నారు, మీ జీవితం ఏంది. సో మనం సాహిత్యాన్ని, కళల్ని ఒక రెండు గంటల కింద కుదించకుండా మన లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవటం మూలాన, అంటే టీవీ సీరియల్ చూడాల్సిందే, సినిమాలు చూడాల్సిందే, యూట్యూబ్ చూడాల్సిందే, వీటి బారి నుంచి మనం ఎట్లాగో తప్పించుకో తప్పించుకోలేము. వాటితో పాటు మంచి సాహిత్యము, మంచి సంగీతము, మంచి నాటకము వినడం మూలాన ఒక గొప్ప సమాజం, మనుషుల్ని ప్రేమించే సమాజం, అన్కండిషనల్గా లవ్ చేసే సమాజం, అసమానతలు లేని సమాజానికి సాహిత్యము, కళలు మించిన మార్గం ఇంకొకటి లేదు. దుర దురదృష్టవశాత్తు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ కల్చరల్ పాలసీ లేదు. కొన్ని లక్షలు ఖర్చు పెడతారు డ్యాన్స్ మీద, సంగీతం మీద, కళల మీద. కల్చరల్ పాలసీ, కల్చర్ అంటే ఏంది, అసలు కల్చర్ అవసరమా లేదా, ఎవరి కల్చరు? రకరకాల కులాలతోటి, రకరకాల సంస్కృతులతోటి, రకరకాల కళలతోటి వర్ధిల్లే భారతీయ సమాజంలో ఒకే రకమైన సంస్కృతిని, ఒకే రకమైన భావజాలాన్ని ప్రచారం చేయడానికి ప్రభుత్వాలు ఎక్కువ ముందుకొస్తాయి. ఎందుకంటే దానివల్ల వాళ్ళు అధికారంలో ఉంటారు. కానీ ప్రజలు, అట్లీస్ట్ ప్రజలు వాళ్ళు వాళ్లకున్న మూలాల్లోకి వెళ్ళి వాళ్లకు ఏదైతే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారో వాటికి సంబంధించిన సాహిత్యాన్ని, కళల్ని కాపాడుకోవడం చాలా అవసరమని నా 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 ఉద్దేశం.
శ్రీనివాస్ గారు ధన్యవాదాలు. మీరు చాలా అంటే సమయం తక్కువ అన్నది, దాదాపు ఒక వన్ అవర్ స్లాట్తోని మిమ్మల్ని అనేక ప్రశ్నలు వేసి అనేక విషయాలు మీ ద్వారా రాబట్టుకోవచ్చు. కానీ మా Hyderabad book fair సొసైటీ అడగగానే మీరు మాకు సమయం ఇచ్చి నాటకరంగం, మీ కవిత్వం, మీరు చేస్తున్నటువంటి కృషి, ఇందులో శ్రీనివాస్ గారి గురించి ఇంకెక్కువ చెప్పాలి చెప్పాల్సి అని ఉంది కూడా మాకు కూడా, కానీ సమయం వీటన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆయన ఒక్కడే అడవులు పడి గ్రామాల పడి వెళ్తూ ఉంటాడు, అనేక విషయాలు తెలుసుకుంటాడు. అంటే నాటకం అప్పటికప్పుడు రియాక్షన్ ఇచ్చేది అనే దాని నుంచి తెలుసుకొని మళ్ళీ అనేక వందల వేల మంది ఈ అనేక మందిని తయారు చేస్తున్నారు. వారు మాకు సమయం ఇచ్చినందుకు, ఈ ఇంటర్వ్యూకి అవకాశం ఇచ్చినందుకు Hyderabad book fair తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జంచనాల శ్రీనివాస్ గారి ముఖాముఖి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.